నమస్తే, welcome to our channel Manyam Muchatlu. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా నుండి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతోంది. అయితే అదేంటంటే ఈ రోజు అంటే 20వ తారీఖు మార్చి నెల 2025వ సంవత్సరం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలోని గంగులూరు అటవీ ప్రాంతంలో ఒక భారీ ఎన్కౌంటర్ అయితే చోటు చేసుకున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. అయితే గంగులూరు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆండ్రీ ఏరియాలో ఒక రహస్య స్థావరంలో భద్రతా బలగాలకి మావోయిస్టులకి మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ ఎదురుకాల్పుల్లో భారీగా మావోయిస్టులు మరణించారని చెప్పి తెలుస్తుంది. ఇప్పటి వరకు ఈ ఎన్కౌంటర్కి సంబంధించిన సమాచారం మేరకు, మాకు అందినటువంటి సమాచారం మేరకు ఈ ఎన్కౌంటర్లో 20 మంది మావోయిస్టులు, ఒక జవాన్ మృతి చెందినట్లుగా మనకైతే తెలుస్తోంది. అయితే ఛత్తీస్గఢ్లో మరొక ఏరియాలో కూడా ఎన్కౌంటర్ జరుగుతున్నట్లుగా అయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్, పూజారి కాంకేర్ జిల్లాల మధ్యలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లో కూడా మావోయిస్టులకి భద్రతా బలగాలకి మధ్యలో ఎన్కౌంటర్ ఎదురుకాల్పులు జరుగుతున్నట్లుగా, అందులో ఒక నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్లుగా అయితే మనకు సమాచారం తెలుస్తుంది. అయితే సుమారు నెల రోజులుగా నిశ్శబ్దంగా ఉన్నటువంటి బీజాపూర్ అడవులు ప్రస్తుతం ఈ రోజు కాల్పుల మోతతోటి దద్దరిల్లుతున్నట్లుగా అయితే మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లలో మావోయిస్టులు భారీగా నష్టపోతున్నారు. ఒక చోట జరిగినటువంటి బీజాపూర్ జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో, గంగులూరు ఏరియాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో అయితే సుమారు 20 మంది మృతి చెందారు. అలాగే పూజారి కాంకేర్ నెక్స్ట్ నారాయణపూర్ జిల్లాల మధ్యలో ఉన్నటువంటి సరిహద్దు అడవుల్లో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లో ఒక నలుగురు మావోయిస్టులు అయితే మృతి చెందారు. అయితే ఈ మావోయిస్టులు మృతి చెందడం మావోయిస్ట్ పార్టీకి అయితే భారీగా నష్టం చేకూరిందనే చెప్పవచ్చు. అయితే ఈ ఘటనల్లో భారీ సంఖ్యలో ఆయుధాలను అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా అయితే తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ నేను ఇంకొక న్యూస్ చేస్తాను. మరిన్ని అప్డేట్స్ కోసం Manyam Muchatlu సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.